యాభై ఏళ్లకే పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చారని ఇంతవరకు ఒక్కరికి కూడా ఇవ్వలేదని వైఎస్ఆర్సీపీ ఎంఎల్సిలు మండిపడ్డారు అసెంబ్లీ బయట మీడియా పాయింట్లు వైసీపీ ఎమ్మెల్సీలు కలిసి మీడియాతో మాట్లాడారు పెన్షన్లపై ఆయన మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం వచ్చి పది నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఏ ప్రతిపాదన చేయలేదని ఫైర్ అయ్యారు మాకు ఏదో పెన్షన్ వస్తుందని చెప్పి మీకు నమ్మి మీకు ఓటేస్తే అదే కడుపు ఈరోజు మీరు పెన్షన్ ఎప్పుడు ఇస్తాన్నారా అనేసి వేచి చూస్తున్నారన్న నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం చూస్తూ ఉంటే జమ్మలగడ్డి బొంబా సినిమా నాకు బాగా గుర్తుకొస్తుంది ఎందుకంటే దాంట్లో మాదిరి వీళ్ళు నలభై తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలల ఇరవై తొమ్మిది రోజులకు ఆగిపోతుంది యాభై వేలు రావు ఎవరికి అక్కడ ఆగిపోతుంది మళ్ళీ వచ్చే ఎలక్షన్లకు రెండు నెలల ముందో మూడు నెలల ముందో అప్పుడు వాళ్ళకి యాభై ఏళ్ళు దాడుతుంది అప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ వచ్చి రెండు వేల పంతొమ్మిది ముందు మాదిరి పసుపు కుంకుమ మాదిరి మళ్ళీ పెన్షన్ ఇస్తున్నామని చెప్పి ఈసారి మళ్ళీ మేము గెలిస్తే ముప్పై ఏళ్ళకే పెన్షన్ ఇస్తామని చెప్పి ఒక అబద్ధమైన వాగ్దానం చేసేసి వాళ్ళతో పనులు చేయించుకొని చివరకు సాక్షిగా మేము ఇవ్వడం లేదు ఇంప్లిమెంటేషన్ టైం పడుతుంది దాని గురించి ఆలోచిస్తున్నాం చర్చిస్తున్నాం అంటే అంటే మీరు పథకం పెట్టేటప్పుడు మేనిఫెస్టో పెట్టేటప్పుడు మీరు ఆలోచించుకోలేదా దానికి ఎంత బడ్జెట్ కావాలి ఎన్ని ఎన్ని కోట్ల బడ్జెట్ కావాల్సి అసలు చేయగలుగుతామా లేదా ఇందులో భాగంగానే కుటుంబ ప్రభుత్వం ఈరోజు సభాసాక్షిగా మలగొట్టడం జరిగింది నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అంటారు మూడు నాలుగు పార్టీలు కలిసి వచ్చాయి అంత బాగానే ఉంది సార్ ఒక్కటి కాకపోతే ఒక్క పథకమైన మీరు సొంతంగా ఆలోచించి పెట్టడం జరిగిందా ఎందుకంటే పొరుగు రాష్ట్రాల నుంచి ఉచిత బస్సు తీసుకొచ్చినారు ఇంతవరకు ఇంప్లిమెంటేషన్ కాల పొరుగు రాష్ట్రాల నుంచి దీపం పథకం అని సిలిండర్లు తీసుకొచ్చినారు ఇప్పటివరకు ఒక సిలిండర్ ఇచ్చినారు ఇంతవరకు మళ్ళీ బడ్జెట్లో పెట్టా ఇస్తారో లేదో కూడా తెలియదు అప్పటికెలా వంద టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇస్తారు ఆర్బీకే అని మా జగరన్న పెడితే దాన్ని పేరు మార్చినారు చేయుతని పెడితే యాభై లోపల మళ్ళీ పెన్షన్ ఇస్తామని మళ్ళీ మా మా లెక్క మీ ఖాతాలో వేసుకున్నారు అంటే వీళ్ళు ప్రజలకు ఏదైనా చేయాలా అనేసి ఒక ఆలోచన ఎప్పుడూ లేదు ఎవరో చేస్తే వాళ్ళు తెచ్చుకొని పేరు మార్చుకోవడం ఇక్కడ పెట్టుకోవడం అంతవరకైనా బాగానే ఉంది కనీసం అదన్న ఇంప్లిమెంటేషన్ చేస్తారా అంటే తెచ్చుకొని పేరు పెట్టుకొని ఇది చేస్తామని చెప్పడం ఓట్లు వేయించుకోవడం గెలిచడం దాని తర్వాత కూర్చోవడం అంతకు మించి ఇది ఇంప్లిమెంటేషన్ ఏం జరగదు కాబట్టి ప్రతి ఒక్క ఎస్సీ అక్కకు అన్నకు ఒక బీసీ అన్నకు అక్కకు చెల్లెలకు ఒక ఎస్టీ అక్కకు అన్నకు చెల్లెలకు ఒక మైనారిటీ అన్నకు అక్కకు చెల్లెలకు మళ్ళీ తెలియడం ఏమంటే మనకందరికీ అండ మన జగనన్నే అనే ఒక్కడే చెప్పింది చేసినాడు చేసేది ఎప్పుడు చెప్తాడు కాబట్టి మనమందరము కలిసికట్టుగా మన జనం నిలబడాలి ఎందుకంటే ముఖ్యంగా బీసీల గురించి ఎందుకు మారుతున్నానంటే నేను ఒక బీసీని కాబట్టి బీసీలకు ఈరోజు చట్ట సభల్లో సభా సాక్షిగా ఎంత అన్యాయం జరుగుతుందో నాకు తెలిసింది కాబట్టి బీసీల తరఫున నేను ఎంత ఫైట్ చేస్తుందో నాకు తెలిసింది కాబట్టి మనం బీసీలు ఎదగాలంటే జగన్ అన్న మళ్ళీ రావాలి మనం అందరం కలిసి పనిచేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతుంది పాత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారం ఈరోజు అసెంబ్లీలో వైఎస్ఆర్సిపి పార్టీ తరఫున ఇదే కూటమి ప్రభుత్వానికి సూపర్ సిక్స్ హామీలు ఏవైతే మీరు ఇచ్చారో ఆ హామీలు ఇప్పటి వరకు ఏ మేరకు ఇంప్లిమెంట్ చేశారు ఎంత ఖర్చు అయింది అని ఒక క్వశ్చన్ అడగడం జరిగింది ఆ క్వశ్చన్కి అక్కడ ఉండేటటువంటి మంత్రి గారు ఇచ్చినటువంటి సమాధానం ఇప్పటి వరకు దీపం టూ తర్వాత అన్నదాత సుఖీభవ అండ్ తల్లికి వందనం అనేటటువంటి కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము దానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి రెండు వేల ఆరు వందల కోట్లు అంతకు ముందు సంవత్సరం అంటే ఈ ఈ గత ఫైనాన్షియల్ ఇయర్లో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు ఖర్చు పెట్టినామని ఇస్తూ అదే క్వశ్చన్కి మళ్ళా అన్నదాత సుఖీభవాకు ఆరు వేల మూడు వందల కోట్లు గాని తల్లికి వందనం కింద నాలుగు వేల ఏడు వందల కోట్లు గాని ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంప్లిమెంట్ చేయబోతాము అనేటటువంటి మాట వీళ్ళు ఇచ్చినటువంటి రిప్లైలో ఉంది కానీ ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసేసినాము వందన అనేటటువంటి కార్యక్రమం స్టార్ట్ అయిపోయింది అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా మొదలైపోయింది అని చెప్పుకుంటున్నటువంటి ఇదే కూటమి నేతలకు సూటిగా మేము అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే సూపర్ సిక్స్ అనేటటువంటి హామీలు మీరు ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అనేది ఇప్పటివరకు వాళ్ళకే క్లారిటీ లెవెల్ క్లారిటీ లేదు ఎందుకంటే ఇంతకుముందు పెన్షన్స్ మీద మాట్లాడిన విధంగా ఎన్ని పెన్షన్లు ఉన్నాయి ఎన్ని పెన్షన్లు ఇద్దామనుకుంటున్నారు అని అడిగితే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకమైనటువంటి సమాధానం ఇవ్వడం దీపం టూ పథకం కింద ఎంతమంది బెనిఫిషియరీస్ ఉన్నారో ఆ బెనిఫిషియరీస్ని అందరినీ కూడా మీరు కవర్ చేస్తారా లేదా అంటే దానికి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్క రకమైనటువంటి సమాధానాలు మరి తల్లికి వందనం అనేటటువంటి కార్యక్రమం ఇంకా మొదలు కాలేదు అని కానీ ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించినటువంటి మేము చేసినటువంటి పోరు చూసిన తర్వాత కూడా వీళ్ళు ఏ రకంగా మాట మెదపకుండా పెదవు విప్పకుండా అక్కడ ఉండేటటువంటి తల్లులందరినీ కూడా వీళ్ళు మోసం చేస్తూ చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ ని వారి జీవితాన్ని వారు రాబోయేటటువంటి ఫ్యూచర్ మీద దెబ్బ పడే విధంగా వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ ఏ రకంగా కూడా మంచిది కాదు అదేవిధంగా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవి కూడా ఇంప్లిమెంట్ చేయడానికి వీళ్ళ దగ్గర ఉండేటటువంటి బడ్జెట్ సరిపోతుందా లేదా అనేటటువంటి కార్యక్రమాలు కూడా ఇంకా వాళ్ళు కంప్లీట్గా చేసినట్టుగా మాకైతే ఏం కనిపించడం లేదు ఎప్పుడు అడిగినా కూడా ఆ స్కీమ్కి సంబంధించినటువంటి మొడాలిటీస్ ని మేము ఇంకా పరిశీలన చేస్తా ఉన్నాము వాటికి ఒక రకమైనటువంటి కార్యాచరణ మేము తీసుకొస్తామని చెప్తారు తప్పితే ఫలానా రోజున ఫలానా స్కీమ్ మేము ఇంప్లిమెంట్ చేయగలుగుతాము ఫలానా మందికి మేము ఆల్రెడీ ఐడెంటిఫై చేసినాము పలానా మందికి ఇంత ఇన్ని వేల కోట్ల డబ్బు మేము రిలీజ్ చేస్తాము అనేటటువంటి మాట ఈ రోజు వరకు ఈ రోజు వరకు ఇప్పటి వరకు కూడా వారి నోట రాకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి అంశం జగనన్న ఏ రోజైతే ముఖ్యమంత్రి అయినాడో ఆ రోజు మేనిఫెస్టోని నిజంగా ఒక బైబుల్గా భగవద్గీతగా భావించి ఫలానా రోజు డేట్ డేట్లో నేను పలానా స్కీమ్ లాంచ్ చేయగలుగుతానని ధైర్యంగా చెప్పినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఏ రకమైనటువంటి స్కీమ్స్ ఇచ్చినామనేది వాళ్ళకే క్లారిటీలో లేదు ఎన్ని డబ్బులు దాన్ని కేటాయించాలనేటువంటిది కూడా వారికి క్లారిటీ లేదు మరి ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారన్నా కనీసం మేము క్వశ్చన్స్ అడిగితే కూడా దాన్ని దాటేసే విధంగా ఈరోజు కౌన్సిల్లో సభ జరగడం చాలా దురదృష్టకరంగా ఉంది ఏదేమైన కూడా ఇప్పటికే ప్రజల్లో మార్పు అనేది స్పష్టంగా కనిపిస్తూ ఉంది నిన్న జరిగినటువంటి తెనాలికి మా ముఖ్యమంత్రి మా మాజీ ముఖ్యమంత్రి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే అక్కడ లభించినటువంటి ప్రజల స్పందన చూస్తే నిజంగా ప్రజల్లో ఏ రకమైనటువంటి మార్పు ఈ కూటమి ప్రభుత్వం మీద వారికి ఏ రకమైనటువంటి ఒక రకంగా ద్వేషం కూడా ఎట్లా క్రియేట్ అవుతా ఉంది అనేది ఆ వేవ్ అనేది మీకు ఇప్పటికే కనిపిస్తూ ఉంది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవడానికి మేము కానీ ప్రజలు కానీ రెడీగా ఉన్నారనేటువంటి సంకేతాలు అయితే మాకు కనిపిస్తా ఉన్నాయని మేము అందరికీ కూడా తెలియజేస్తాం థ్యాంక్ యూ